కుల మతాలకు అతీతంగా అందరికీ మేలు కలిగింది. అటువంటి పార్టీ పగ్గాలు పిసిసి అధ్యక్షురాలుగా శ్రీమతి షర్మిలారెడ్డి గారు చేపట్టి ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా, కడప జిల్లా ఎంపీ అభ్యర్థిగా హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, గతంలో రెండు పర్యాయములు మీ వద్దకు రావడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఫలితం లేకుండా పోయింది. కాబట్టి సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ నియోజకవర్గం నుంచి ఈసారి హస్తం గుర్తుకు ఓటు వేసి విజయజ్యోతి అనే నన్ను గెలిపిస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే షర్మిలమ్మ గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు మనకి ఏ రకంగా సేవ చేసినారో పోటీ చేస్తున్న నన్ను, అదేవిధంగా కడప జిల్లా ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న షర్మిలమ్మ గారిని ఓటు వేసి గెలిపిస్తారని, మీ అందరికీ సేవకులుగా మేము ఉండి ఈ బద్వేల్ నియోజకవర్గం అయితేమి, కడప జిల్లా అయితేమి వాటికి సంక్షేమం కోసం మేము పాటుపడతామని మీకు
దేశ రాష్ట్ర రాజకీయాలు దృష్టిలో పెట్టుకొని, దేశ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని 18వ సార్వత్రిక ఎన్నికలు దేశవ్యాప్తంగా జరుగుతున్నలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మనము దేశ భవిష్యత్, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, 10 సంవత్సరాలుగా దేశాన్ని పరిపాలిస్తూ ఉంది. ఈ 10 సంవత్సరాల్లో
బద్వేల్ నియోజకవర్గ ప్రజలకు మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాడు. మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయన్నా. 5 సంవత్సరాలు అయింది మీరు ఓట్లేశారు. ఈ రోజుకి మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఇందాక దారిలో వస్తుంటే ఒక విలేకరుని అడిగాను, అన్నా ఎలా ఉన్నారు, మీ ఎమ్మెల్యే ఎవరు, ఎలా పనిచేస్తున్నారు అని. ఎలా ఉన్నారన్నా? మీ ఎమ్మెల్యే రబ్బర్ స్టాంప్ అంట కదా, అసలు లేరా? ఉన్నారా లేరా? మీరు ఓట్లేసి గెలిపించారు, ఎప్పుడైనా కనిపించారా? ఆ విలేకరని అన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే ఏం లేదమ్మా, అంతా ఎమ్మెల్సీదే, మొత్తం కుండలు కొండలు గుట్టలు అన్ని కబ్జాలు చేస్తున్నాడు అన్నారు. నిజమేనా? నిజమేనా? చాలా మాటలు చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, 500 కోట్లు కేటాయిస్తాము ఇదే మున్సిపాలిటీకి అని చెప్పారు. కనీసం డ్రైనేజీ ప్రాబ్లం కూడా ఈ రోజు వరకు సాల్వ్ కాలేదు, కనీసం డ్రింకింగ్ వాటర్ కూడా లేదమ్మా అని చెప్పారు. నిజమేనా అన్నా? బ్రహ్మం సాగర్ నుంచి నీళ్లు తీసుకొస్తాము, ప్రతిరోజు నీళ్లు ఇస్తామని చెప్పారట కదా. మరి 5 సంవత్సరాలు అయిపోయింది, తెచ్చారా? ఇచ్చారా? సోమశిల ప్రాజెక్టు నుంచి, ఎత్తిపోతల ప్రాజెక్టు నుంచి ప్రతి చెరువును నింపుతాము, ఈ బద్వేల్ నియోజకవర్గంలో 40,000 ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పారట కదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చారన్నా? వచ్చినాయా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ప్రజలకు చెప్పి కూడా, మాట ఇచ్చి కూడా చేయని వాళ్లకు ఎందుకు ఓట్లు వేయాలి? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. ఇక మీ ఎంపీ ఎవరు? ఎంపీ ఎవరు? అవినాష్ రెడ్డి గారు. కిల్లరట. కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు, రాజధాని ఇవ్వలేదు, అయినా కూడా అదే మోడీకి గులాంగిరి చేస్తున్నారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్క చంద్రబాబు గారు. అసలు రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎంతగా వ్యతిరేకించారో మీకు తెలియదా అన్నా? ఎంతగా వ్యతిరేకించారు? ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని వ్యతిరేకించారు. ఈ రోజు అదే బీజేపీ పార్టీ ముస్లింలకు ఉన్న 4% రిజర్వేషన్, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రిజర్వేషన్ ఎత్తేస్తాము అని బెదిరిస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొడుకై ఉండి, సొంత కొడుకై ఉండి ఈరోజు బీజేపీ పార్టీకి తొత్తుగా మారారు అంటే మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు అని అడుగుతున్నాం. రైతులను ఎలా చూసుకున్నాడన్నా రాజశేఖర రెడ్డి గారు? రైతులని నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? ఏమన్నా రైతులకు రుణమాఫీ చేశాడు, ఇన్పుట్ సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ, డ్రిప్ మీద సబ్సిడీ, యంత్రాల మీద సబ్సిడీ. రాజశేఖర రెడ్డి గారు మద్దతు ధర ఇచ్చారు, పెట్టుబడుల్ని తగ్గించారు. ఎంతగా చూసుకున్నాడు రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? రాజశేఖర రెడ్డి గారికి ఇలాంటి బిడ్డలు, ఈ బిడ్డలంటే చాలా ప్రాణం. ఈ బిడ్డల్ని గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళ కింద పడేసి వాళ్ళ భవిష్యత్తును తొక్కేస్తుంటే ఈరోజు చూస్తూ చూస్తూ ఎంతమంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు 8,000కు, 10,000కు, 12,000 రూపాయలకు చిన్న ఉద్యోగాలు, డిగ్రీలు పీజీలు చదివి కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వచ్చింది. కారణం ఏమిటి? ఎందుకంటే 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి, కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి. పోనీ ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు వస్తున్నాయా అంటే అవి లేకపోయాయి. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల కింద చెప్పిన మాట, 2,30,000 ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి, నేను అధికారం లేకొచ్చిన వెంటనే అవి భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చాయన్నా ఉద్యోగాలు? వచ్చాయా? ఈ రోజు వరకు కూడా 2,25,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి 5 సంవత్సరాలు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాల రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి? ఎన్ని సంక్రాంతులు పోయాయి? 5 సంక్రాంతులు వచ్చాయి, పోయాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందన్నా? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. ఆ రోజు చంద్రబాబు గారు 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి చంద్రబాబు, 7,000కే 5 సంవత్సరాలు ఏం చేశారు? కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టన్నా? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేది? రాజశేఖర్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పడు, మడమ తిప్పడు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల కింద చెప్పలేదా, పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అయిందా అన్నా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ వచ్చి ఓట్లు అడగను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
పూర్తి మద్యపాన నిషేధాన్ని మేనిఫెస్టోలో పెడుతున్నాను. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. మద్యపాన నిషేధం చేయలేదు కదా. ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మద్యాన్ని అమ్ముతున్నారు మన రాష్ట్రంలో. వాళ్ళు అమ్మిందే కొనాలట, వాళ్ళు ఏది అమ్మితే అది కొనాలి, ఎంత అమ్మితే అంత కొనాలట.